హలో అందరికీ, welcome back to my channel. So present మేమైతే భూవరాహస్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో వెహికల్ పార్క్ చేసేసి ఇంకా అక్కడి నుంచి ఒక 300 to 400 meters నడుచుకుని వెళ్ళాలి అనమాట. ఇది ఆన్ the way. So మీరు చూస్తున్నట్లయితే పక్కన మీకు కనపడుతున్నది వచ్చి ఇది హేమావతి నది. సో నీళ్ళు అయితే లేవన్నమాట, అంత డ్రై అయిపోయింది. అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ అయితే ఉంది. హేమావతి నది ఒడ్డున వెలిసినదే మనకి భూవరాహస్వామి ఆలయము. ఇది వచ్చి మైసూర్ నుంచి 46 కిలోమీటర్ల దూరంలో ఉంది. కల్లహల్లి అనే ఒక గ్రామంలో ఉందన్నమాట. భూవరాహస్వామి అనగానే మామూలుగా భూమికి సంబంధించిన ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా మనకి భూవరాహస్వామిని ప్రార్థిస్తే, పూజ చేస్తే, భూవరాహస్వామి ఆలయానికి వెళ్తే కనుక మనకు అలాంటి సమస్యలన్నీ క్లియర్ అవుతాయని చెప్పి ఒక నమ్మకము. సో ఇది వచ్చి కల్లహల్లి అంటే మైసూర్ నుంచి 46 కిలోమీటర్ల దూరంలో ఉంది కల్లహల్లి అనే విలేజ్. సో ఈ ఆలయం వచ్చి 2500 సంవత్సరాల పురాతనమైన ఆలయం అంట. ఇదైతే మనకి కొత్తగా కట్టారు, ఇప్పుడు రీసెంట్గా కొత్తగా కట్టిన ఆలయము. ముందైతే గర్భగుడి శిథిలావస్థలో ఉంటే ఇంకా అసలు కనుక్కొని దాన్ని తర్వాత పునరుద్ధరించడం. కల్లహల్లి భూవరాహ స్వామి ఆలయం ఏదైతే ఉందో అది 2500 సంవత్సరాలకు పైగా పురాతనమైనది. ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మహా గొప్ప ఋషి అయినటువంటి గౌతముడు తపస్సు చేసిన పవిత్రమైన ప్రాంతం ఇది. ఇక్కడ ఉన్నటువంటి దేవుడు శాలిగ్రామ మూర్తి. ఆ శాలిగ్రామాన్ని పూజించినటువంటి మహర్షి చాలా సంవత్సరాల తర్వాత, అంటే పురాణాల ప్రకారము వీరబల్లాల రాజు వేటకు వెళ్తాడు. ఆ వేటకు వెళ్ళిన క్రమంలో ఒకానొక ప్రదేశంలో ఆయన తప్పిపోతాడు. తప్పిపోయినటువంటి రాజు ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ టైంలో అతను ఒక దృశ్యాన్ని గమనిస్తాడు. అది ఏంటంటే ఒక వేట కుక్క ఒక కుందేలును వెంబడించడం చూస్తాడనమాట. సో ఆ రెండు కూడా అలా వెంబడిస్తూ ఉన్నప్పుడు ఆ కుందేలు ఒక నిర్దిష్టమైన ప్రదేశానికి, అంటే ఒక ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఆ కుందేలు అసలు ఏమాత్రం భయపడకుండా తిరిగి ఆ భయంకరమైనటువంటి ఆ క్రూరమైనటువంటి కుక్కను వెంబడించడం ప్రారంభిస్తుంది, అంటే ఎదురు తిరగడం ప్రారంభిస్తుంది. ఈ వింత సంఘటనను గమనించినటువంటి రాజు ఈ ప్రదేశంలో ఏదో అదృశ్యమైన శక్తులు ఉన్నాయి అని అనుకుంటాడు. సో దాని తర్వాత ఏం చేస్తాడంటే ఆయన ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూమి పొరలని తవ్వడం ప్రారంభిస్తాడు. సో తవ్విన తర్వాత ఏమవుతుందంటే ఆ భూమి పొరల కింద ఉన్నటువంటి ఒక ప్రళయ వరాహస్వామి విగ్రహాన్ని అయితే కనుక్కుంటాడు. సో రాజు దానిని ఆలయంలో ప్రతిష్ఠించి సో తప్పకుండా క్రమం తప్పకుండా ప్రతిరోజు పూజలైతే నిర్వహించి, కానీ ఇక్కడ పక్కనే మనకు హేమావతి నది ప్రవహించడం వలన ఎన్నోసార్లు ఆ రాజు నిర్మించినటువంటి ఆలయము తీవ్రమైన వరదలను తట్టుకుని మనకు ఈ పురాణ కథను వివరించడానికి ఒక ఉదాహరణగా నిలిచింది. కానీ రాజు నిర్మించిన ఆలయం కాలక్రమేణా భూగర్భంలో, కానీ హోయసల రాజు అయినటువంటి మూడవ వీరబల్లాల రాజు నిర్మించినటువంటి ఈ పురాతన భూవరాహస్వామి ఆలయము కొన్ని సంవత్సరాల క్రితం వరకు కూడా కనుగొనబడలేదు. కానీ నేటికి కూడా ఈ ఆలయం ముందు దేవనగిరి శాసనాలు ఉన్నటువంటి ఒక రాతి ఫలకం అయితే ఉంది. అది ఆ ప్రదేశం యొక్క కథను మనకు తెలియజేస్తుంది. సో మన గొప్ప సంస్కృతి, మన భారతీయుల యొక్క గొప్ప వారసత్వము, సుసంస్కృతిని తిరిగి వెతకడం ప్రారంభించిన తర్వాత ఈ ఆలయాన్ని కనుక్కొని దానిని తిరిగి పూర్వ వైభవానికి తీసుకుని వచ్చారన్నమాట. సో ఇది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయము కొత్తగా నిర్మించినటువంటి ఆలయము. ఇప్పటికీ కూడా కన్స్ట్రక్షన్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది మీరు చూసినట్లయితే కొత్త ఆలయం, కొత్తగా కట్టారని. సుఖాసనంలో కూర్చున్న భూవరాహ స్వామి విగ్రహము 15 అడుగుల పొడవు ఉంటుంది. చాలా పెద్ద విగ్రహం, గర్భగుడి నిండుగా అసలు ఎంత బాగున్నాడో ఆ వరాహస్వామి. అది కూడా ఒక శాలిగ్రామ శిల, నల్లని రంగులో శాలిగ్రామ శిలలో చెక్కబడినటువంటి ఒక పెద్ద విగ్రహము గర్భగుడి నిండుగా ఆ తండ్రిని చూస్తూ ఉంటే అసలు ఇంకా రెండు కళ్ళు సరిపోవన్నమాట. గర్భగుడి నిండుగా చాలా పెద్ద విగ్రహము. లోపల నేను మీకు గర్భగుడి వ్యూ కూడా చూపిస్తాను 2 నిమిషాలు. కాకపోతే మనకి నల్లరాయిగా ఉండడం వల్ల లోపల లైటింగ్ లేకపోవడం వల్ల గర్భగుడిలో లైటింగ్ అనేది ఏమాత్రం ఉండదు. దీపం పెడతారు కదా, ఆ దీపం వెలుగు అంతే. ఆ దీపం వెలుగులో ఇంకా అసలు స్వామిని చూస్తూ ఉంటే అసలు గూస్ బంప్స్ రావాల్సిందే అన్నమాట. అంత అద్భుతంగా ఉన్నాడు. ఒక కాలు నేలను తాకుతూ మరొక కాలు మడత పెట్టి కూర్చున్నట్టుగా ఉంటుంది. మడత పెట్టి కూర్చున్నటువంటి కాలు తొడపైన మనకు భూదేవి అమ్మవారు ఒక చేతిలో కమలం పువ్వును పట్టుకొని కూర్చుని ఉంటుంది. మరొక చెయ్యి స్వామివారి నడుము చుట్టూ ఉంటుందన్నమాట. భూదేవి విగ్రహం వచ్చి 3.5 అడుగుల పొడవు ఉంటుంది. యాక్చువల్గా శాలిగ్రామ శిల అని చెప్పాను కదా, ఈ శాలిగ్రామ శిల కూడా గండకి నదిలో దొరికినటువంటి నల్లని రాయి అన్నమాట. ఆ రాతి పైనే మనకి భూవరాహస్వామిని చెక్కడం అయితే జరిగిందనమాట. 15 అడుగులు పొడవు ఉంటుంది, చాలా పెద్ద విగ్రహము. సో వరాహ విగ్రహాన్ని 2000 సంవత్సరాల క్రితము గౌతమ్ మహర్షినే ప్రతిష్ఠించాడని కూడా ఇక్కడ ప్రజలు నమ్ముతారనమాట. విగ్రహం చాలా పెద్దదిగా మరియు గంభీరంగా ఉన్నప్పటికీ కూడా దాని నుండి వచ్చేటువంటి శక్తి సున్నితంగా, వెచ్చగా, భరోసాగా ఉంటుందని చెప్పి ఇక్కడి ప్రజల నమ్మకం అన్నమాట. దేవుడి యొక్క నక్షత్రం, జన్మ నక్షత్రం రేవతి నక్షత్రము. సో ఈ రేవతి నక్షత్రం రోజున ఇక్కడ 1008 కలశాలు పెట్టి అభిషేకం అయితే జరుగుతుంది. ప్రధాన విగ్రహం కింద హనుమంతుడి విగ్రహం కూడా చెక్కబడిందనమాట. సో ఈ ప్రాంతంలో నివసించేటువంటి ఒక అతనైనటువంటి శ్రీ వెంకటరామయ్య అనే అతను ఈ పాడుబడిన ఆలయం పట్ల కొంచెం ఆసక్తి, ప్రేమ చూపించి పరకాల మఠం స్వామీజీని ఈ ఆలయాన్ని ఒకసారి సందర్శించమని చెప్పి అభ్యర్థించాడట. సో పరకాల మఠ స్వామీజీ ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆయన భావోద్వేగానికి గురయ్యి ఈ ఆలయాన్ని తిరిగి పునరుద్ధరించడానికి ప్రోత్సహించడం అయితే జరిగిందనమాట. సో ఆ విధంగా వాళ్ళు ఇనిషియేషన్ తీసుకుని ఈ ఆలయాన్ని తిరిగి పునరుద్ధరించడం అయితే జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చి గర్భగుడి అనమాట. గర్భగుడిలో నుంచి వ్యూ ఒకటి జస్ట్ ఒక 2 నిమిషాల వీడియో నేను కొంచెం దూరంలో నిలబడుకుని తీసుకున్నాను అనమాట. అసలు గర్భగుడి నిండుగా వరాహస్వామి భూదేవి తల్లిని చూస్తూ ఉంటే అసలు ఎంత అద్భుతంగా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనకి భూమికి సంబంధించిన ఎలాంటి వివాదాలు ఉన్నా, సమస్యలు ఉన్నా, లైక్ మనం భూమి కొనుక్కోవాలన్నా, భూమికి సంబంధించి ఎలాంటి కోర్టు కేసులు ఉన్నా, లేదంటే ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కూడా భూమికి సంబంధించినవి ఈ ఆలయాన్ని సందర్శించుకుని ఇక్కడ మట్టికి పూజ చేసి మనకి ఇస్తారనమాట. ఆ మట్టిని తీసుకెళ్ళి మనం 21 డేస్ ఇంట్లో పూజ చేసి తులసి చెట్టుకు వేసేస్తే ఆ సమస్యలు అయితే తీరుతాయన్నమాట, కోరికలు అయితే నెరవేరుతాయి.